నేను చాలా సంతోషంగా ఉన్నాను వీళ్ళు నా బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నందుకు. సో కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి ఎంత 1000 రూపీస్.
పని తొందరగా అవ్వదన్నమాట.
గంటలో అయిపోయింది, 2 గంటలు అవుతుందన్నమాట.
Before we have our huge feast, we're having a drawing challenge.
Drawing challenge.
And we're drawing Mechagodzilla.
చూడండి, నా కోసం ఇవాళ నా పుట్టినరోజు చాలా ఐటమ్స్ ఉన్నాయి. టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయో.
హ్యాపీ బర్త్డే అండి.
Thank you so much అండి.
అండినా?
సో స్టార్ట్ చేద్దాం బిర్యానీతో.
ఓకే.
మటన్ బిర్యానీ అనమాట.
Are you done with yours?
Super. ఎందుకండి, ఎందుకు మనం అంతా నిజమే చెప్తున్నాం కదా.
నిజమేనండి.
మీకు ఎందుకు వస్తున్నాయి?
కస్టర్డ్ చాలా బాగుంది.
చాలా బాగుందా? నాకు తెలుసు నీకు నచ్చుతుందని.
Birthday to you. Happy birthday dear.
Hi friends.
Hi friends.
అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటి special?
Oh,
Today is our dad's birthday.
నా బర్త్డే అంటండి.
Actual birthday.
వీళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు.
Happy birthday, Daddy.
so నేను చాలా సంతోషంగా ఉన్నాను వీళ్ళు నా బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నందుకు. చూడండి, నా కోసం నీళ్ళు పొద్దునుంచి వంట చేస్తూనే ఉంది. ఏమేమి వండిందో సింగిల్ హ్యాండెడ్గా అన్నీ పొద్దున్నుంచి అనమాట. ఏమి పొద్దున్న గారెలు అవి తిన్నాము. ఇంకా అప్పటి నుంచి చూడండి, ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. సో మాకు చూపించండి ఏమేమి చేశారు ఇవాళ మా కోసం.
గారెల కోసం పల్లి చట్నీ చేశాను ఇక్కడ. అలాగే ఇది వచ్చేసి సాంబార్ అనమాట. ఇంకా దాని తర్వాత ఇవి వచ్చేసి పెరుగు వడ, కుకుంబర్ సలాడ్ ఇది. ఇంకా దాని తర్వాత మా ఆయన ఫేవరెట్ రాగి సంగటి విత్ మటన్ కర్రీ. రాగి సంగటి, మటన్ కర్రీ, అలాగే మటన్ బిర్యానీ అండి ఇది.
Yeah, biryani. It's the best.
మా రేహాన్ ఫేవరెట్ అనమాట మటన్ బిర్యానీ.
ఇవన్నీ ఇంట్లో చేసినాయి అండి. అన్నీ నాకేం నచ్చుతాయో అన్నీ నా ఫేవరెట్స్ ఉండింది అనమాట ఇవాళ.
ఈరోజు మా ఆయన బర్త్డే కదా, అందుకనేసి ఆయన ఫేవరెట్స్ అన్ని వండాను ఈరోజు. ఇంకా ఇది వచ్చేసి జీరా రైస్, ఇంకా అదేమో రాజ్మా కర్రీ అనమాట. ఇక్కడేమో ఇది మిస్ అయ్యాం మనం, Raita, పెరుగు పచ్చడి, అలాగే ఆనియన్స్,
Go. Mom,
నిమ్మకాయ ఉల్లిపాయ,
ఇంకా లెమన్,
show them the chicken.
And the ice cream.
ఇది కర్డ్ రైస్.
ఇంకా ఇదేమో కర్డ్ రైస్ అండి. ఇంకా ఇవి పూర్ణాలు,
పూర్ణాలు.
ఇదేమో ఫ్రూట్ కస్టర్డ్.
వావ్.
ఇంకా అది కూడా మా ఆయన ఫేవరెట్. అదేంటి?
Kesari.
ఇది మన Pongal అంటారు కదా, బెల్లంను అన్నం కలిపి వండుతారు, అదన్నమాట.
Kheer.
అవును, పొంగలి అది. ఇంకా ఇది వచ్చేసి chicken leg pieces,
Rehan favourite అది.
Rehan favourite.
Ice cream, my favorite.
ఇంకా ఇదేమో ఐస్ క్రీమ్ బయట నుంచి తెచ్చారు. కేక్ ఎలా ఉంది నేను చూడలేదు ఇప్పటి వరకు.
Ice cream's my favorite.
ఇది వచ్చేసి కేక్. ఇంకా దాని మీదకి క్యాండిల్స్. నంబర్ ఏది ఇక్కడ?
క్యాండిల్
నంబర్ ఏది?
అదేంటది?
క్వశ్చన్ మార్క్ ఏంటి?
క్వశ్చన్ మార్కా? క్వశ్చన్ మార్క్ అది నా ఏజ్ గెస్ చేయాలి అనమాట. గెస్ చేసి కామెంట్ చేయండి. కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి ఏంటి
ఏంటి ఏమిస్తారు మీరే చెప్పాలి.
నా ఏజ్ కరెక్ట్గా గెస్ చేయండి, ఎలా కనబడుతున్నాను ఏంటని చెప్పేసి. సో కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి ఎంత? 1000 రూపీస్.
1000 రూపీసా? ఓ, నేను గెస్ చేస్తా అయితే.
ఓకేనా? మీరు కాదండి, వీడియో చూసి మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి, గెస్ చేసి కామెంట్ చేయాలి. అప్పుడు 10వ తారీఖు వరకు గెస్ చేయండి. 11వ తారీఖున మీకు సర్ప్రైజ్.
ఓకే, చూసారు కదా క్వశ్చన్ మార్క్. మా ఆయన ఏజ్ అంట గెస్ చేయండి. గెస్ చేసిన వాళ్ళకి 1000 రూపీస్ ఇస్తారంట.
యా,
ఓకే, నేను ఈ కుకింగ్ చేసేటప్పుడు ఏది రికార్డ్ చేయలేదండి, ఎందుకంటే వీడియో చేస్తూ కుకింగ్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది, పని తొందరగా అవ్వదన్నమాట.
గంటలో అయిపోయింది, 2 గంటలు అవుతుందన్నమాట.
2 గంటలు పడుతుంది మనం చెప్తూ చేస్తూ ఉంటే.
అవును.
అదే రికార్డ్ చేయకుండా వీడియో లేకుండా మామూలుగా చేసేసుకుంటాం అనుకోండి, తొందరగా అయిపోతుంది పని. అందుకనేసి ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి కదా, 1-2 ఐటమ్స్ అయితే వీడియో తీయొచ్చు. ఇన్ని ఐటమ్స్ కాబట్టి కుదరలేదు నాకు, అందుకని వీడియో తీయలేదు. ఇదండి ఈ ఐటమ్స్లో మీ ఫేవరెట్ ఏంటనేది కూడా కామెంట్ చేయండి.
యా, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం రండి.
ఒకసారి క్లోజ్ లుక్ వేసుకుందాం, ఆగండి. Rehan,
Before we have our huge feast, we're having a drawing challenge.
drawing challenge.
And we're drawing Mechagodzilla.
He's not really my type. I'm not like a Godzilla person.
Okay okay, finish it.
Let's go.
You got 1 minute.
1 minute?
Yes yes,
What time limit?
Oh, okay, fine.
ready. Your time starts now. Okay, time up.
No.
Time is up.
No, come on.
Show me what you did.
Oh my. A little more time.
Okay. Okay, so when you finished I'm gonna record. Okay. Hi friends, చూడండి నా కోసం ఇవాళ నా పుట్టినరోజు. చాలా ఐటమ్స్ ఉన్నాయి, టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయో.
ఒక్కొక్కటి టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
ఒక్కొక్కటే
మా పిల్లలు అయితే అక్కడ ఏదో సీరియస్గా డ్రా చేస్తున్నారు. అరే ఏం డ్రా చేస్తున్నావు రెహాన్? అమ్మో దాచుకుంటున్నాడు వీడు.
కాపీ కొడతారని ఇద్దరు కాంపిటీషన్ చేస్తున్నారు. కాపీ కొడతారని దాచిపెడతారు.
నేనేం కాపీ కొట్టను లేరా.
I did way horrible. I'm doing much more horrible than I did before. My drawing is really bad right now.
Happy birthday అండి.
Thank you so much అండి.
అండినా? ఓకే, బాగుంది, అలాగే పిలవండి అండి.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామా?
ఓకే, స్టార్ట్ చేయండి.
మీరందరూ కూడా కూర్చోండి, మీరందరూ కూడా తీసుకురండి ప్లేట్లు.
మీరు స్టార్ట్ చేయండి, మేము కూడా జాయిన్ అవుతాం మీతో.
సరే, నేను పొద్దున అయితే ఆల్రెడీ టేస్ట్ చేశాను గారెలు విత్ పల్లి చట్నీ, సూపర్ ఉంది.
విత్ సాంబార్,
సాంబార్తో కూడా తిన్నాను. తర్వాత నీళ్ళు తింటూ తింటూ ఒక పెరుగు కూడా తినిపించింది.
పెరుగు వడ.
ఇక పొద్దున్నే హెవీగా అయిపోయింది బ్రేక్ఫాస్ట్. మధ్యాహ్నం స్కిప్ చేసేసాము, ఎందుకంటే సాయంత్రం కోటా ఉంది కదా, ఇక సాయంత్రం వేస్తాము. సో స్టార్ట్ చేద్దాం బిర్యానీతో.
ఓకే.
మటన్ బిర్యానీ అనమాట. టేస్ట్ చేసి
ఎలా ఉంది?
బాగుంది, ఇంట్లో చేసుకున్నట్టే ఉంది.
ఇంట్లోనే చేసాం కదండి.
మనం ఎప్పుడు చేసుకుంటాం కదా అలానే ఉంది, టేస్ట్ ఏం మారలేదు, బాగుంది.
వ్యూవర్స్కి డౌట్ వస్తుంది, ఇంట్లో చేసుకున్నట్టే ఉంది అని అంటే ఏమన్నా బిర్యానీ బయట నుంచి తెచ్చి చూపిస్తున్నారేమో లాగా అనేసి.
అలా ఏం కాదు, ఉందిగా అక్కడ.
నేను మీకు చూపిస్తాను ఉండండి, వండింది చూడండి, మటన్ బిర్యానీ. ఓకే, ఇప్పుడు ఏ డౌట్స్ ఉండవు అన్నమాట.
ఎందుకండి, ఎందుకు మనం అంతా నిజమే చెప్తున్నాం కదా, ఆ డౌట్స్ మీకెందుకు వస్తున్నాయి?
నిజమేనండి, ఇంట్లో చేసినట్టే ఉంది అన్నారు కదా, చేసినట్టే ఉంది అని అంటే బయట నుంచి తెచ్చి.
మనం ఎప్పుడూ చేసుకుంటాం కదా అలాగే ఉంది అన్నట్టు అనమాట.
ఓకే, నాకు వేరేలా అర్థమైంది. బాగుంది కదా.
బాగుంది.
రైతా వేసుకుంటారా?
Mom, how can I eat
Sana, do you want మమ్ము
this?
Custard?
మా అమ్మాయి అయితే డైరెక్ట్గా డెజర్ట్లోకి వెళ్తుందంట.
ఫుడ్ ఏమొద్దంట.
డెజర్ట్ అంటే ఎడారిలోకి వెళ్ళిపోతుంది. మెయిన్ ఐటమ్స్, మెయిన్ డిషెస్ ఏం టేస్ట్ చేయకుండా డెజర్ట్ కావాలంట.
Are you done with yours?
Super.
ఇప్పుడు మా సనా ట్రై చేస్తుంది ఫ్రూట్ కస్టర్డ్. తిని చెప్పమ్ము ఎలా ఉందో.
Okay.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
ఓకే, ఇప్పుడు నా ఫేవరెట్ ఏంటిది?
రాగి సంగటి.
రాగి సంగటి విత్ మటన్ గ్రేవీ. చూద్దాం ఎలా ఉందో.
రాగి సంగటి చల్లారిపోయింది కదా,
వేడిగా ఉండాలి రాగి సంగటి మాత్రం,
వేడిగా ఉంటేనే బాగుంటుంది.
బట్ స్టిల్ బాగుంది.
బాగుందా?
వేడిగా ఉంటే ఇంకా బాగుంటుంది. టేస్ట్ వచ్చింది, బాగుంది.
Rehan, Rehan, I saw your drawing. I know what you drawing. Godzilla? Is that Godzilla?
Yeah.
No.
No?
Mecha.
Mecha Godzilla?
Yeah.
What is Mecha Godzilla?
Whatever, I don't have to.
Rehan, నువ్వేం తినవా?
I will after this, after I complete it.
Custard చాలా బాగుంది.
చాలా బాగుందా? నాకు తెలుసు నీకు నచ్చుతుందని. స్వీట్స్ తింటావుగా నువ్వు, నాలాగే, డాడీ లాగే. డాడీ తినరు స్వీట్స్.
తర్వాత జీరా రైస్ అంటండి, ఇది బగారా రైస్ లాగా ఉంది,
జీరా రైస్.
చూద్దాము.
జీరా రైస్కి ఆ కర్రీ, రాజ్మా కర్రీ.
రాజ్మా కర్రీనా? మటన్ కర్రీ తినొద్దా?
తినండి, మీ ఇష్టం, <laughs> మీకు ఏది నచ్చితే దాంతో.
ఓకే, ఇది కాంబినేషన్.
కాకపోతే దీంతో తింటారనమాట కాంబినేషన్.
సరే అయితే ఇది కూడా వేసుకుంటాను.
వేసుకోండి. జీరా రైస్ మటన్ గ్రేవీతో తింటున్నారు. ఎలా ఉంది?
బాగుంది. ఇప్పుడు రాజ్మా తోటి చూద్దామా?
దేంతో బాగుందో చెప్పండి తిని.
రాజ్మాతోనే బాగుంది,
అందుకే అది కాంబినేషన్ అన్నమాట.
గుడ్. ఇంకా
ఇంకా సలాడ్ ఉంది. ఇంకా వద్దంటే స్కిప్ చేయొచ్చు.
సలాడా ఎప్పుడు తినేదేగా ఇది.
ఎప్పుడు తినేది?
యాక్చువల్గా భోజనానికి ముందు తినాలి.
భోజనానికి ముందు తినాలి, అవును.
అది కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది.
పొంగలి, ఇంకా కర్డ్ రైస్ ఉంది, మీరు టేస్ట్ చేయలేదు.
ఇంకేమున్నాయి? యా, కొంచెం
Mama, can I taste that?
Which one?
That one.
This one curd rice.
Jeera rice తిన్నాం మేము, జీరా రైస్ తిన్నాం.
అదే చేస్తా, అదే చేస్తా. నాకు కూడా కొంచెం కొంచెం.
ఓకే, కొంచెం స్పూన్ ఇవ్వనా?
ఎందుకు చేత్తో తినేస్తా.
ఎలా ఉంది?
ఇది బాగుంది, ఇది సూపర్ ఉంది.
ఇది రెస్టారెంట్ స్టైల్ అండి, నార్మల్ పెరుగు కలిపింది కాదు. బాగుంది కదా?
బాగుంది.
సేమ్ ఇలానే చేశాను మా హౌస్ వార్మింగ్కి కూడా, అప్పుడు కూడా చాలా మందికి నచ్చింది. అప్పుడు అమెరికన్స్ కూడా వచ్చారు కదా, అమెరికన్స్కి కూడా బాగా నచ్చింది <laughs> కర్డ్ రైస్. ఎలా చేసావు బాగుంది అంటున్నారు వాళ్ళు.
Mom.
ఇందులో అయితే కొంచెం హెవీ క్రీమ్ వేస్తారంట కదా.
విప్పింగ్ క్రీమ్ వేస్తారు, అది వేయడం వల్ల మనకి స్మూత్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది.
అమ్మి అమ్మి, ఇది చాలా బాగుంది.
బాగుంది,
చాలా బాగుందా? మా సనకు కూడా నచ్చిందంటండి కర్డ్ రైస్. ఈసారి మీరు కూడా ట్రై చేయండి.
సూపర్.
కర్డ్ రైస్లో విప్పింగ్ క్రీమ్ వేయండి, విప్ చేసి వేయాలన్నమాట, మామూలుగా విప్పింగ్ క్రీమ్ అలాగే వేయకుండా.
Whipping cream.
ఓకే
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. Very good, thank you.
<laughs> Okay, అయిపోయినాయా అన్నీ? కస్టర్డ్ ట్రై చేయలేదు.
కస్టర్డా తర్వాత ట్రై చేద్దాము, ఇది ఫినిష్ చేసేసి.
ఓకే okay okay
Wait, let me light it.
Beautiful.
button okay. Good Sana. Wow, happy birthday to you.
Happy birthday to you.
Birthday to you.
Happy birthday, dear Daddy.
Happy birthday to Syed. Happy birthday to you.
Happy birthday to you.
Are you 50? Are you 60?
Are you 10?
Are
Are you 20?
Are you 20? Are you 30?
you 50?
40, 50,
Are you 40? Are you
Are you 60?
60.
41?
Happy birthday.
Thank you,
Happy birthday.
Happy actual birthday.
Happy birthday, Daddy.
thank you, thank you Rehan.
Oh yeah, and tomorrow I'm going to a pool party over my friend's house.
Cake చాలా బాగుంది.
ఇది ఎప్పుడు తెచ్చే కేకే అండి, చాక్లెట్ కేకు.
ఫర్హాత్ అనేసి మిడిల్ ఈస్టర్న్ బేకరీ అనమాట.
ఇది మీకు
సబ్స్క్రైబర్స్కి.
సబ్స్క్రైబర్స్కి. ఈ క్వశ్చన్ మార్క్ని గెస్ చేయండి. గెస్ చేసి ఒకటే కామెంట్ చేయండి. 2-3 గెస్ట్లు అయితే మేము కన్సిడర్ చేయము.
Dad?
సో నా బర్త్డేకి నీళ్ళు గిఫ్ట్ ఇచ్చిందండి. గిఫ్ట్ ఏంటంటే ఇదనమాట, గిఫ్ట్ కార్డు, $100 గిఫ్ట్ కార్డు ఇచ్చింది. Thank you నీళ్ళు.
అయ్యో, ఏదో చిన్న గిఫ్ట్ అండి అంతే.
నువ్వే నాకు ఒక పెద్ద గిఫ్ట్, ఇంకా ఎందుకు ఈ గిఫ్ట్లు?
అబ్బా వేసేసారుగా. అయినా కూడా బర్త్డేస్కి
నిజం వేరే నిజమే, నువ్వే పెద్ద గిఫ్ట్ నాకు.
నిజమా?
నిజమే కదా.
ఓకే, హ్యాపీ. ఆ మాట చెప్పినందుకే హ్యాపీ.
నేనైతే డబుల్ హ్యాపీ అయిపోయాను. Thank you.
She got two of those, right?
You're welcome.
Okay.
Okay అండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే కనుక ఏం లేదు,
Bye.
Like చేయండి అట్లీస్ట్.
Bye.
Bye అండి.
Please watch our video.
yeah, comment చేయండి. కామెంట్ చేస్తే ఏజ్ గెస్ చేసి కామెంట్ చేస్తే మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది.
ఏజ్ కరెక్ట్ గెస్ అంట.
కరెక్ట్ గెస్ చేసిన వాళ్ళకి.
ఏజ్ గెస్ చేసి కామెంట్ చేయండి. చేసిన వాళ్ళకి 1000 రూపీస్ అంట.
ఇన్స్టాగ్రామ్లో PhonePe number, Google Pay number తీసుకుంటాము, తీసుకొని పంపిస్తాం అన్నమాట.
నిజంగా అండి,
నిజం అండి. అరే నిజమే చెప్తున్నా.
నిజమే, అవును నిజమే.
ఓకే అండి.
Actually, you're going to send.
Yes,
yeah,
Isn't that wasting?
వీళ్ళు కూడా నమ్మట్లేదు. ఏంటండి నన్ను నమ్మట్లేదు వీళ్ళు. ఓకే అండి, ఈ వీడియోకి అయితే ఇంతే.
Bye.
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Say bye
bye.
Bye.
bye bye.
Bye.
Bye.